గొడ్డు చాకరీ చేస్తున్నా కూడా బలి పశువులను చేస్తారా? రాష్ట్ర వ్యాప్తంగా 15,633 మంది సిబ్బందికి, సచివాలయ సిబ్బందికి నోటీసులు. భగ్గుమంటున్న ఉద్యోగ సంఘాలు. సో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఉద్యోగులకు నానాటికి వేధింపులు అయితే అధికమవుతూ ఉన్నాయి. విధుల సరిగా నిర్వహించడం లేదనే సాకుతో వేలాది మందికి షోకాజ్ నోటీసులు అయితే జారీ చేయడం జరిగింది. ఇందుకు నిదర్శనంగా నిలుస్తుంది. వివరాల్లోకి వెళ్తే సచివాలయ సిబ్బందిని డిప్యుటేషన్పై వేరే చోటు నుంచి పని చేయించకుండా జియో పంచ్ వేయలేదంటూ రాష్ట్ర వ్యాప్తంగా 15,633 మందికి షోకాజ్ నోటీసు జారీ చేయగా వైఎస్ఆర్ జిల్లాలో. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే సచివాలయ ఉద్యోగులు ఉన్నారో వారి మీద అయితే భారీగా చర్యలు అయితే తీసుకుంటున్నారని, నవంబర్ 1 నుంచి 13 వరకు కూడా అటెండెన్స్ వేయలేదని సచివాలయ సిబ్బందిపై చర్యలు తీసుకోవాలంటూ గ్రామ సచివాలయ, వార్డు సచివాలయ రాష్ట్ర డైరెక్టర్ శివప్రసాద్ అన్ని జిల్లా కలెక్టర్లకు ఆదేశాలు అయితే జారీ చేశారు. జిల్లాల వారీగా గుంటూరు, అనకాపల్లి, విజయనగరం, అల్లూరి సీతారామరాజు, ప్రకాశం, శ్రీకాకుళం, ఎన్టీఆర్, ఏలూరు, కాకినాడ ఇలా అనేక అన్ని జిల్లాల్లో కూడా అందరిపై చర్యలు అయితే తీసుకోబోతున్నారన్నమాట. ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితి ఉద్యోగులపై ఎంతలా చూస్తారా అని చెప్పేసి అందరూ వాపోతున్నారు. సో ఇది మరి అప్డేట్. మీరేమంటారు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.